బీసీ కమిషన్ ఈరోజు క్షేత్రస్థాయి పరిశీలనకు అనేది రావటం జరిగింది. నాతో పాటు సభ్యులు రాపోలు జయప్రకాష్ గారు, సురేందర్ గారు, సోదరి బాలలక్ష్మి గారు, స్పెషల్ ఆఫీసర్ సతీష్ గారు, డిఆర్ఓ గారు, BC welfare department officers, MRO గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఈరోజు ఉదయమే రాజరాజేంద్ర స్వామి, రాజేశ్వరి స్వామి దర్శనం చేసుకోవటం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో కులగణన అనేది జరిగి అసెంబ్లీలో కూడా బిల్లు పాస్ కావటం జరిగింది. అది చట్టరూపం వచ్చే విధంగా ఇక్కడ అయ్యవారిని, అమ్మవారిని ప్రార్థించుకోవటం జరిగిందనే మాట కూడా మనం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడికి రావటంలో ఉద్దేశం ఏంటంటే, వేములవాడలో, జగిత్యాలలో, సిరిసిల్లలో, ధరంపురిలో కూడా ముఖ్యంగా పిచ్చగుంట్ల, బూడబుక్కల, తర్వాత దొమ్మరి, ఈ కులాల వారి పేర్లు మార్చాలని చాలా రోజులుగా అనేది బీసీ కమిషన్కు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా తమ్మలి వారు కూడా బీసీ లిస్టులో వారు ఉన్నా కానీ వారి పేర్ల పక్కన కొన్ని పదాలు ఉండటం అనేది దాని పట్ల వారు అభ్యంతరం వ్యక్తం చేయడం జరిగింది. ఆ విషయంలో కూడా ఆల్రెడీ ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేసి, ఆబ్జెక్షన్స్ కాల్ ఫర్ చేసి, బీసీ కమిషన్ ఆఫీస్లో ఆయా కులాల వారితో సంప్రదింపులు కూడా చేయటం జరిగింది గతంలో. అయితే ఒక ఫైనల్ నిర్ణయం తీసుకోవటానికి ముందు, ఆ నిర్ణయాన్ని ప్రభుత్వానికి నివేదించడానికి ముందు ఫీల్డ్ స్థాయిలో కూడా ఒకసారి పరిశీలన చేసేసి, స్థానికంగా ఉండేటువంటి ఆయా కులాల వారు వారి అభిప్రాయం ఏముందో, వారి స్థితిగతులు ఏముందో అవి తెలుసుకోవటానికి అనేది మేము రావటం జరిగింది. ఇవాళ వేములవాడలో కొన్ని ఏరియాస్ తిరిగేసేసి ఈ దొమ్మర కమ్యూనిటీ వారికి, వీరభద్రయ్య కమ్యూనిటీ వారికి సంబంధించి వారితో కూడా మాట్లాడటం జరుగుతుంది. ఇక్కడ నుంచి సిరిసిల్లకి వెళ్ళటం జరుగుతుంది. సిరిసిల్ల నుంచి మళ్ళీ జగిత్యాలకు వెళ్ళటం జరుగుతుంది. అక్కడ నుంచి మళ్ళీ ధరంపురికి వెళ్ళి అక్కడ కూడా పరిశీలన చేయటం జరుగుతుంది. మేము ఇది బీసీలో తిట్టు పదాలుగా ఉన్నటువంటి కొన్ని కులాల వారు మా కులం పేరు ఒక తిట్టుగా ఉంది, మా పిల్లలు అనేది చదువుకోవటానికి స్కూల్లో కానీ కాలేజీలో కానీ పోయినప్పుడు ఉద్యోగస్తులు కూడా ఉన్నత ఉద్యోగాలు ఉన్నా కానీ తమ కులం పేరు అని చెప్పుకోవటానికి కొద్దిగా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. మా కులం పేరును మార్చాలనేసి చాలా రిప్రజెంటేషన్స్ జరిగింది. అదేవిధంగా ఇక్కడ వేములవాడ టెంపుల్లో కూడా తమ్మలి సంఘం వారు వచ్చినప్పుడు వారు కొన్ని టెంపుల్స్లో మేము అర్చకులు కూడా పనిచేస్తున్నాము అనే మాట వారు చెప్పడం జరిగింది. మా కులం పక్కన శూద్రులు, నాన్ బ్రాహ్మిన్స్ అనేసి పేరు ఆ విధంగా పెట్టడం జరిగింది. దాన్ని పునః పరిశీలన చేయాలనే మాట చెప్పడం జరిగింది. దీని తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ కూడా ఈ తమ్మలి కులంకు చెందిన వారు ఆలయంలో, వేములవాడ ఆలయంలో కొందరు ఇక్కడ అమ్మవారి దగ్గర అర్చకులుగా పనిచేస్తున్నారు. ఇప్పుడే మేము అక్కడ చూసినాం కూడా వారు. సో వారిని కూడా కొద్దిసేపటి తర్వాత ఇక్కడ పిలిచి వారితో మాట్లాడి వారి బ్యాక్గ్రౌండ్ అంటే ఆ కులం వారు ముందర నుంచి ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్, ఇప్పుడు వారు ఏమైనా ఇబ్బందులు పాలైతే ఎటువంటి ఇబ్బందులు పాలవుతున్నాయి, దాన్ని రెక్టిఫై చేయటానికి ఏం చేయాలన్న విషయంలో వారితో మాట్లాడిన తర్వాత ఈ next April first or second week లోపల బీసీ కమిషన్ సమావేశమై ఈ అన్ని కులాల గురించి మొత్తంలో మేము నోటిఫికేషన్ ఇచ్చిన దాంట్లో దొమ్మర కులానికి సంబంధించింది, పిచ్చగుంట్ల కులానికి సంబంధించింది, అట్లనే తమ్మలి కులానికి సంబంధించింది, బుడబుక్కల కులానికి సంబంధించింది, తర్వాత చిప్పోలు మేర వాళ్ళకి సంబంధించి, తర్వాత వీరముష్టి కులానికి సంబంధించినటువంటి రిప్రజెంటేషన్స్ మీద మేము నోటిఫికేషన్ ఇచ్చి వారి యొక్క ఫిర్యాదులను స్వీకరించడం జరిగింది. దానిపై ఏప్రిల్ ఫస్ట్ ఆర్ సెకండ్ వీక్లో ఒక ఫైనల్ నిర్ణయం తీసుకుంటాం. Thank you.